పెద్దపల్లి నియోజకవర్గంలో పార్లమెంట్ ఎన్నికలు ప్రశాంతంగా కొనసాగుతున్నాయి. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో పెద్దపల్లి ఇండియన్ మిషన్ హై స్కూల్లో మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి ఓటు హక్కును వినియోగించుకున్నారు. అలాగే జూనియర్ కళాశాలలో బీఆర్ఎస్ అధికార ప్రతినిధి చిరుమల్ల రాకేష్ కుమార్ కుటుంబ సభ్యులతో కలిసి ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మోసం చేసి గద్దెనెక్కిన కాంగ్రెస్కు గుణపాఠం చెప్పేందుకు ప్రజలు సిద్ధమయ్యారని చెప్పారు. ఈ ఎన్నికల్లో brs party ఘన విజయం సాధిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఈరోజు మరి ఇండియా మిషన్ స్కూల్ నందు ఈ పోలింగ్ బూత్లో ఓటు వేయడం జరిగింది. నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో ప్రతి పోలింగ్ స్టేషన్ యందు కూడా ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి మరి ఓటు వేస్తూ ఉన్నారు. అలా మేము ప్రచార సమయంలో ఏ గ్రామానికి వెళ్ళినా కూడా ప్రజలందరూ ముక్త కంఠంతో బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తుకు ఓటేసి గెలిపిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఈ సందర్భంగా ప్రజలకు వారి యొక్క ఆలోచన మేరకు వారు ఓటు వేయాల్సిందిగా వారందరికీ మరి పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో brs party గెలుపు ఖాయమని చెప్పి మరి పార్లమెంట్ అభ్యర్థిగా కొప్పుల ఈశ్వర్ గారి గెలుపు ఖాయమని చెప్పి తెలియజేస్తాం.
పెద్దపల్లి నియోజకవర్గంలో జరిగినటువంటి ఓటింగ్లో పెద్ద ఎత్తున ప్రజలందరూ పాల్గొనడం జరుగుతుంది.
పైన పక్కకుండా.
అదేవిధంగా ఏదైతే గతంలో ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలను కొనసాగించలేని ప్రభుత్వాన్ని ఓడగొడుతూ మరొకసారి టీఆర్ఎస్ పార్టీకి ఓటేయడానికి ప్రజలందరూ పెద్ద ఎత్తున బారులు తీరున్నారు. ఈ ఎలక్షన్లలో అద్భుతమైన మెజార్టీతోటి రాష్ట్రం మొత్తంలో కూడా బీఆర్ఎస్ అభ్యర్థులు అందరూ కూడా గెలుపు దిశగా ముందుకెళ్తున్నారు. ఇక్కడ మా ప్రాంతంలో కొప్పుల ఈశ్వరన్న అద్భుతమైన విజయాన్ని, కార్మిక బిడ్డగా అద్భుతమైన విజయాన్ని సాధించబోతున్నారు.